ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం ఎక్కడున్నాడు దేవుడని 161వ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. ఈ సమస్తం అంతా కూడా బ్రహ్మస్వరూపమే అని మనం తెలుసుకుంటూ ఉన్నాం. భగవంతుడు ఎక్కడో లేడు, నీవే అని తెలుసుకున్నాం. ఎక్కడెక్కడ ఎతకక్కర్లేదు, భగవంతుడు నేనే అని దృఢ విశ్వాసం ఎప్పుడు కలుగుతుందో ఇంకొక దాని మీద భ్రాంతి ఉండదు అని మనం చెప్పుకుంటూ ఉన్నాం. అనేక జన్మంలో తిరిగి తిరిగి చివరకు మానవ జన్మ లభించింది. ఎన్ని కోట్ల జన్మలు ఎత్తామో, ఎన్ని కోట్ల జన్మలు తిరిగామో తెలియదు. చిట్ట చివరగా వచ్చిన మానవ జన్మ మనకు లభించింది. మరి దీన్ని వృధా చేసుకుంటే ఎలా? మరలా ఇంకోసారి వస్తుందో లేదో గ్యారంటీ లేదు. అందువల్ల ఉన్న సమయాన్ని కానీ మనం ఎప్పుడు కూడా ఇంకొక జన్మ లేకుండా చేసుకోవాలి, అదే మోక్షం అని చెప్పుకుంటూ ఉన్నాం. వృధా చేయబోకు జన్మము సదా రాదు నీకు, వృధా చేయబోకు జన్మము సదా రాదు నీకు, ఈ జన్మము సదా రాదు నీకు. ఉత్తమ జన్మమురా దీనిని వ్యర్థము చేయకురా, ఉత్తమ జన్మమురా దీనిని వ్యర్థము చేయకురా. ఉత్త సంసారమురా రేపిది మృత్యురూపమౌరా, ఉత్త సంసారమురా రేపిది మృత్యురూపమౌరా. అంతా నటనేరా ఈ లోకము నరకము చూపునురా. మూడు గుణములలో నీవు ముక్తిని పొందుమురా. వృధా చేయబోకు జన్మము సదా రాదు నీకు, ఈ జన్మము సదా రాదు నీకు, ఈ జన్మము సదా రాదు నీకు. ఎవరిచ్చారు గ్యారంటీ? గ్యారంటీ లేదు. వచ్చిన సమయాన్ని వృధా చేసుకోబోకని మనకి చిన్న ఒక పాట రూపంలో గురుదేవులు అందించారు. అందువల్ల వచ్చిన సమయాన్ని వృధా చేసుకోకుండా ఉండాలి. ఈ జన్మలోనే బ్రహ్మ సాక్షాత్కారం పొందాలి.
ఏమి ఇచ్చినా కూడా నాకు అక్కర్లేదు, నీవే కావాలి అని ఆ భగవంతుని మనం సంపూర్ణంగా విశ్వసించే కోరుకోవాలని మనం తెలియజేసుకుంటూ ఉన్నాం. మనం ముగింపుకు వచ్చేసాం. దీన్ని చెప్పుకుంటా పోతే ఇంకెన్నాళ్ళని చెప్పొచ్చు. కానీ సుమారుగా ఇప్పుడు 6 నెలల నుంచి ఎక్కడున్నాడు దేవుడని మనం చెప్పుకుంటూ ఉన్నాం. సారాంశం మనకు అర్థమైంది. నీలోనే ఉన్నాడు దేవుడు, ఎక్కడో లేడు, ఉన్నవాడు నీలోనే ఉన్నాడు, నువ్వు వెతకక్కర్లేదు అని మనం తెలుసుకున్నాం. చాలామంది అనేక సార్లు ప్రశ్నిస్తూ ఉండేవాళ్ళు. ఏ ఫంక్షన్లో కలిసినా లేదు ఎక్కడ కలిసినా ఫోన్లు చేయటం, రోజు ఏదో మాట్లాడటం, వాళ్ళ యొక్క సందేహాలన్నీ కూడా అడగటం చేస్తూ ఉన్నారు. ఒక్క సందేహానికి మనం అంతవరకు మనం సమాధానం చెప్తూ సబ్జెక్ట్ పూర్తిగా వినండి, విన్న తర్వాత మీరు మాట్లాడండి అన్నప్పుడు చాలా వరకు ఫోన్లన్నీ ఆగిపోయినాయి. వాళ్ళ సందేహాలు ఒక్కోటి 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 నివృత్తి అయిపోయినాయి అనుకుంటాను నేను. ఇప్పుడు ఎవరు ఫోన్ చేయట్లా, ఏ ఒక్కరు గ్రూపుల నుంచి బయటికి వెళ్ళిపోవట్లా. ఎంతోమంది గ్రూపులో రావటం, ఓ 10 రోజులు ఉండటం, డిలీట్ అయిపోతాం. కానీ ఇప్పుడు ఉన్నవాళ్ళు మొత్తం సుమారుగా ఓ 1500 మంది ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు ఎవరు కూడా బయటికి వెళ్ళిపోవట్లేదు. కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా నేను అడుగుతున్నాను, మీరేం చెప్తారంటే అద్వైతం చెప్తాం. అద్వైతం అంటే నువ్వే దేవుడివి, దేవుడి కోసం ఎతకక్కర్లేదు అని ఈ ఒక్క మాటే చెప్తా నేను. అది ఇష్టమైతే ఆసక్తి ఉన్నవాడైతేనే దీంట్లోకి రావాలి. అనేక రకాలు తిరుగుతున్నాం మనం, ఎక్కడో దొరుకుద్ది, ఎక్కడో దొరుకుద్ది, ఎక్కడో దొరుకుద్ది ఆనందం అని చెప్పి తిరుగుతున్నాం. నీ దగ్గర ఉన్న ఆనందాన్ని ఎక్కడ దొరుకుద్ది? నీ దగ్గర ఉన్నది ఉన్నట్టు తెలుసుకోవటమే ఈ యొక్క రహస్యం అంతా కూడా. అందువల్ల అందరూ కూడా చక్కగా ఆస్వాదిస్తూ ఉన్నారు. ఫేస్బుక్లో అందరూ బాగా కనపడుతూ ఉన్నారు, వాట్సాప్లో అందరూ చూస్తూ ఉన్నారు, ఆసక్తిగా వింటూ ఉన్నారు. వారికి పూర్తిగా అవగాహన కావాలంటే ఇప్పుడు కొంతమంది కొత్త కొత్తగా మధ్యలో జాయిన్ అయి ఉన్నారు. ఇవన్నీ కూడా వాళ్ళకి తెలియాలంటే చాలామంది అదే ఇప్పుడు ఈ మధ్య మెసేజ్లు పెట్టడం కానీ జరుగుతూ ఉన్నాయి. మొట్టమొదటి మేము వినాలంటే ఎట్లా? 160 సబ్జెక్టులు ఇప్పుడు 161 చెప్పుకుంటాం మనం. అందువల్ల ఇవన్నీ వినాలంటే ఎట్లా, ఇంకా ఏం చెప్పారు అని చెప్తూ ఉంటే అదే చెప్తున్నా నేను మొత్తం కూడా. మీరు యూట్యూబ్లోకి వెళ్ళి, యూట్యూబ్ అని ఉంటుంది, ఆ యూట్యూబ్లోకి వెళ్ళేసి VMR trust, TRUST trust అని ఊరా vmrtrust vura అని అట్లా క్లిక్ చేసి పెట్టుకోమంటే మొత్తం మీకు వచ్చే సబ్జెక్టులు మొత్తం కూడా వస్తాయి. నేను గత సంవత్సరం కార్తీక మాసంలో ప్రారంభించాను. ఒక్క రోజు కూడా ఇంతవరకు మనం చెప్పకుండా ఉండలేదు. రోజు అనేక ప్రాంతాలకు వెళ్ళినా, ఫంక్షన్లకు వెళ్ళినా, ఏదో పని నుండి బయటికి వెళ్ళినా కూడా ఇవన్నీ కూడా నేను ఏ రోజుకు ఆ రోజు మీకు పంపిస్తూ ఉన్నాను. మరలా ఈ సంవత్సరం కార్తీక మాసంతో పూర్తయింది ఈ సబ్జెక్టులు. మరి ఇంతటితో ఆపుదామంటే చాలామంది మరలా అంతకుముందు గతంలో చివరిసారిగా మాట్లాడుతున్నా అన్నప్పుడు చాలామంది ఫోన్లు చేశారు. ఆపొద్దండి, మీరు చక్కగా మాకు అర్థమవుతుంది, మేము ఎక్కడికి వెళ్ళలేం, సమయాన్ని ఎక్కువ ఇవ్వలేం, 10 పదే నిమిషాలు రోజు వింటున్నాం మేము. అట్లానే మా శ్రీమతి చెప్పేటటువంటి భగవద్గీత అది కూడా చక్కగా ఒక వాట్సాప్లో మాత్రమే వస్తుంది, ఫేస్బుక్లో రాదు అది. అందువల్ల అది మనిషి కనపడరు కాబట్టి అది వాయిస్ రూపేణ వస్తుందన్నమాట. అందువల్ల అది ఒక వాట్సాప్ గ్రూప్లో మాత్రం వస్తాయి. అలానే మేము అనేక రకాల సబ్జెక్టులు చెప్పాము ఇంతవరకు. అవి ఇప్పటికి మీకు చెప్తూ అవి గుర్తు చేసుకోండి. అసలు మొట్టమొదట డాక్టర్ శ్రీనివాసరెడ్డి గారు అనే విజయవాడ మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమంలో ఉన్నటువంటి డాక్టర్ గారి ప్రోత్సాహంతో ఇది చెప్పటం ప్రారంభించాను. వారి యొక్క ప్రోత్సాహం లేకపోతే ఇవన్నీ కూడా చేసేవాడిని కాదు. అట్లానే బైరి శ్రీనివాస్ గారు కానీ ఇట్లా చాలామంది ఉన్నారు. వాళ్ళు ఈ విధంగా మాట్లాడండి, మీరు మంచిగా ఉన్నాయి, మీ మాటలు మేము వినాలని అని కోరినందువల్ల చేయటం జరిగింది. అందువల్ల 5 నిమిషాలతో మొట్టమొదట మంచి మాట అనే కార్యక్రమం ప్రారంభించాం. తర్వాత దేవాలయ విశిష్టత అనేది దాని గురించి చెప్పాం. సద్గురువు గురించి, గురువుని ఎవరిని ఆశ్రయించాలని దాని మీద చెప్పాం. ఆది శంకరాచార్యులు ఎవరు, దాని యొక్క జీవిత చరిత్ర మొత్తం కూడా ఓ 10 ఎపిసోడ్లు చేశాం. నవవిధ భక్తి సాధనలు అనేది ఒక 13 ఎపిసోడ్ చేశాం. గణపతినే ఎందుకు పూజించాలి అని ఓ 15 సబ్జెక్టులు, సాధనా పంచకం అని 40 సాధనలతో అది ఒక సబ్జెక్టు. జీవన కళ అంటే అందరి మరణాలు చూస్తున్నాం, నీ మరణాన్ని నువ్వు చూడు, నీ మరణయాత్ర చూడు, నీలో ఒక మంచి భావం కలుగుతుంది, నేనెవరు అనే ప్రశ్నకు సమాధానం దొరుకుతుందని అది చెప్పడం జరిగింది. తర్వాత ఎక్కడున్నాడు దేవుడని ఇప్పుడు మనం ఈ సబ్జెక్టు 160 ఎపిసోడ్స్ మనం చేసుకున్నాం. ఇంతవరకు మనం చెప్పినటువంటి అనేక రకాల సబ్జెక్టులు అన్నీ కూడా మీరు కావాలంటే యూట్యూబ్లోకి వెళ్ళి చూడవచ్చు, వినొచ్చు చక్కగా. అందువల్ల దివ్యాత్మ స్వరూపులారా, మరలా కొత్త సబ్జెక్టు ప్రారంభించాలా అని అందరూ కోరుకున్నారు. అందువల్ల దాన్ని కూడా త్వరలో ప్రారంభించాలని అనుకుంటున్నాను. అది అందరికి సంబంధించినటువంటి భజగోవిందం అనేటువంటి చక్కని గ్రంథం. జగద్గురు ఆదిశంకరాచార్యులు చెప్పినటువంటి ఆ గ్రంథం యొక్క విశిష్టత ఏంటో దాన్ని వివరిస్తాను. అనేక మంది మహాత్ములంతా కూడా చెప్పారు. అలానే దాన్ని అధ్యయనం ఎంతోమంది చేసి ఉంటారు. మరలా ఒకసారి మననం చేసుకునే అవకాశం ఉంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.